Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చిందను మంగళవారము 2వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు రేట్ అనేది సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నిన్న ఈ రోజు ధరలు అయితే కనుక భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 400, 500 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700, 800, 900 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 900 నుంచి 1000 రూపాయలు, 1100, 1200, 1300, 1400 వరకు అయితే ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు పలుకుతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు. ఇన్ని రోజులు 30 రూపాయలు కిలో పడేది, ఇప్పుడైతే కనుక 70 రూపాయల దాకా కిలో పడుతుంది. 70, 80 రూపాయలు, 100 రూపాయలు కూడా దాటుతుందేమో అనేలాగా ఉంది బెంగళూరు అదే ఢిల్లీ మార్కెట్లో. ఇంకా అన్ని మార్కెట్లోనూ ఈరోజు ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. నిన్న మొన్న తక్కువగా పోయినాయి. 3 రోజులు చూసుకుంటే చాలా వరకు అయితే డౌన్గా నడిచాయి. ఇప్పుడు ఈ రోజు అయితే కనుక ధరలు అన్ని మార్కెట్లోనూ పెరిగాయి. మన వీడియో.